నేడు ఏపీసీసీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించనున్న sharmila ఉదయం పదకొండు గంటలకు పీసీసీ చీఫ్గా sharmila బాధ్యతలు. ys sharmila ప్రసంగంపై సర్వత్రా ఆసక్తి. కార్యక్రమానికి హాజరు కానున్న సీనియర్ లీడర్లు. మధ్యాహ్నం మూడు గంటలకు సీనియర్లు కార్యకర్తలతో sharmila భేటీ. నేడు ఏపీసీసీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించనున్న sharmila, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. చెప్పండి ప్రసన్న.
శిరీష, ఈ రోజు ఉదయం పదకొండు గంటలకి YS Sharmila A P P C C chief గా బాధ్యతలు తీసుకుంటారు. ఆమె నిన్న సాయంత్రం ఇడుపులపాయకి వెళ్లారు YS Rajasekhara Reddy విగ్రహం దగ్గర నివాళులు అర్పించడం.
Okay sir, okay.
తర్వాత ఈ రోజు ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చి అక్కడి నుంచి ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో పీసీసీ బాధ్యతలు తీసుకుంటారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కి విజయవాడలో కూడా రావడం జరుగుతుంది. ఓవరాల్ గా ఈ ఎపిసోడ్ కనుక చూస్తే మనం sharmila కాంగ్రెస్ పార్టీలో చేరటం, కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత తెలంగాణ ఎన్నికల్లో పార్టీ పెట్టి తటస్థంగా ఉండి తర్వాత కాంగ్రెస్ లో చేరి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఎంటర్ అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా, అంటే పీసీసీ చీఫ్ అంటే కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్నారు. అప్పటి నుంచి ఆమె కార్యాచరణ ఏ రకంగా ఉంటుంది, ప్రస్తుత ప్రభుత్వం అన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి మీద వ్యతిరేకంగా పోరాటం చేస్తారా, వ్యక్తిగతంగా ఎలాంటి విమర్శలు చేస్తారు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నుంచి అసంతృప్తిగా ఉన్న ఎమ్మెల్యేలు ఎవరెవరు కాంగ్రెస్ లో చేరడానికి సిద్ధంగా ఉన్నారు, ఇవన్నీ కూడా రాజకీయంగా చర్చనీయాంశంగా మారే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఇప్పటికే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూటమితో జనసేన జగన్ మీద విరుచుకుపడుతూ ఉన్నారు. ఈ టైంలో sharmila కూడా సొంత చెల్లి గత ఎన్నికల్లో ఆమెకి మద్దతుగా నిలిచారు. ఈ ఎన్నికల్లో వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు కాబట్టి పరిస్థితులు ఏ రకంగా ఉంటాయని చర్చ మొదలైంది. మొత్తానికి sharmila బాధ్యతలు తీసుకున్న తర్వాత రాజకీయాలు కొంత హీట్ పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ లోపు జగన్మోహన్ రెడ్డి కూడా టికెట్లు ఫైనలైజ్ చేయడం, జనంలోకి వెళ్ళటం, ఈ కార్యక్రమాల మీద బిజీగా ఉన్నారు. ఓవరాల్ గా వచ్చే వారం నుంచి ఆంధ్రప్రదేశ్ లో ఒక హీట్ పాలిటిక్స్ మనం చూసే అవకాశం అయితే కనిపిస్తుంది.